దుకాణం చూస్తే మాత్రం వెల్నెస్ స్పా సెంటర్ మసాజ్ కేంద్రం. బయట కనిపించే బోర్డులు ఇవి. లోపలికి వెళ్తే మాత్రం మసాజ్ ముసుగులో సాగేది పడుపు వృత్తి.
ప్రధాన నగరాలకు మాత్రమే పరిమితమైన ఈ తరహా కలాపాలు పట్టణాలకు కూడా విస్తరించాయి. తాజాగా tirupati లో బట్టబయలైన స్పా సెంటర్ కల్చర్ కొత్త సవాళ్లను విసిరింది. పోలీసుల దాడుల్లో నగరంలోని 8 స్పా సెంటర్ల వ్యవహారం వెలుగుచూసింది. అవన్నీ యాత్రికులు, విద్యా కేంద్రాలతో రద్దీగా ఉండే ప్రాంతాలు కావడం గమనార్హం. ఇది tirupati నగరం. ఆర్టీసీ బస్టాండ్కు దగ్గర రోడ్డు దాటితే ttd శ్రీనివాసం యాత్రికుల వసతి సముదాయం. నిత్యం యాత్రికులతో రద్దీగా ఉండే ప్రదేశం. ఇదే ప్రాంతంలో ఓ ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రి, దగ్గరలోనే ఎగ్జిబిషన్ మైదానం, స్థానికులు వాహనాలతో రద్దీగా ఉండే ప్రదేశం. వాటి మధ్య స్పా మసాజ్ సెంటర్లోకి పోలీసులు వెళ్లారు. అంతే, మసాజ్ సెంటర్ ముసుగులో సాగుతున్న పడుపు వృత్తి బట్టబయలైంది. ఈ వ్యవహారం నగరంలో పెద్ద చర్చకు దారితీసింది. ఇప్పటి వరకు ప్రధాన నగరాలకు మాత్రమే పరిమితమైన నీలి వ్యవహారాల ఆధ్యాత్మిక నగరానికి కూడా విస్తరించాయని తెలుసుకున్న స్థానికులు విస్తుపోయారు. మొదట ఈ కేంద్రాలను చూసిన వారంతా నగరంలో మసాజ్ సెంటర్ పరిచయం చేశారేమో అనుకున్నారు. స్పా అనగానే పోలీసులకు అనుమానం వచ్చినట్లుంది. వాటిపై నిఘా ఉంచారు. దీనిని పసిగట్టి ఆన్లైన్ సేవలను బాగా వాడుకోవడం తెలిసిన నిర్వాహకులు తమ వ్యవహారాలు సాగించారు. పోలీసుల రంగప్రవేశంతో 2 రోజుల కిందట సీన్ మొత్తం వెలుగులోకి వచ్చింది. నగరంలోని అత్యంత రద్దీ ప్రదేశాలైన వెస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో 4 కేంద్రాలు, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం పోలీస్ స్టేషన్ పరిధిలో 2, tirumala కు వెళ్లే అలిపిరి బైపాస్ రోడ్లోని అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో 2 స్పా సెంటర్లు ఏర్పాటు చేసిన విషయం పోలీసుల దాడుల్లో బయటపడింది.